Welcome to Manrobo News. Jangaon Kodavaturu. చిన్నతనం నుంచే రాత గుండ్రంగా అందంగా రాయడం అలవాటు చేసుకోవడం వల్ల భవిష్యత్తులో తలరాత మారి ఉత్తమంగా రాణిస్తారని లయన్స్ ఇంటర్నేషనల్ పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్న పరశురాములు అన్నారు. జూలై 7న లయన్స్ క్లబ్ జనగామ ఆబాద్ ఆధ్వర్యంలో బచ్చన్నపేట మండలం కొడవటూరు ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు ఉచిత నోట్బుక్స్, చూచిరాత పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గొట్టం రాజశ్రీ మాట్లాడుతూ, జరిగిన కార్యక్రమంలో కన్నా మాట్లాడుతూ, క్లబ్ పూర్వ అధ్యక్షుడు శ్రీభాష్యం రఘు తన కుమారునికి ఉద్యోగం వచ్చిన సందర్భాన్ని పురస్కరించుకొని మొదటి నెల వేతనం నుంచి 15,000 వెచ్చించి విద్యార్థులకు కావాల్సిన పుస్తకాలు వితరణ చేయడం అభినందనీయం అంటూ శ్రీ భాష్యం రఘు సేవానిరతిని కొనియాడారు. క్లబ్ అధ్యక్షుడు కె సత్యనారాయణ మాట్లాడుతూ, త్వరలో విద్యార్థుల కోసం దంత పరీక్ష, నేత్ర పరీక్ష ప్రత్యేక శిబిరాలు నిర్వహిస్తామని ప్రకటించారు. దాత శ్రీ భాష్యం రఘు మాట్లాడుతూ, ప్రధానోపాధ్యాయులు రాజశ్రీ చిన్నప్పటి నుంచి క్లాస్మేట్స్ను ఆ చనువుతో తమ విద్యార్థులకు చూచిరాత పుస్తకాలు కావాలని కోరగానే మా అబ్బాయి అంగీకరించినట్టు చెప్పారు. ఇంకా ఈ కార్యక్రమంలో శేషాద్రి క్లబ్ కార్యదర్శి పి సురేష్ కుమార్, కోశాధికారి ఎస్ ప్రవీణ్, వర్షర్ల ప్రవీణ్, కె సాయి, ఉపాధ్యాయులు ఎం అంజయ్య, బి శ్రీనివాస్, జి రమేష్, సిహెచ్ విజయ్ కుమార్, గ్రామ పంచాయతీ కార్యదర్శి రూప చైతన్య తదితరులు పాల్గొన్నారు.